జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి లత చుట్టుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. మన భారతీయ సాంప్రదాయంలో వివాహం పూర్తి అయ్యాక వరుడు అమ్మాయి చిటికెన వేలు పట్టుకుని ప్రేమతో తన ఇంటికి తీసుకెళ్తాడు. జ్యోతిషం ప్రకారం గుణమేళన చక్రంలో అబ్బాయికి అనుకూలమైన అమ్మాయిని సూచిస్తుంది. జ్యోతిషుని ద్వారా ఆయా నక్షత్రాలు తెలుసుకొని వివాహం చేసుకుంటారు. అబ్బాయికి 18 నుంచి 36 గుణాల లోపు ఉన్న నక్షత్రాలు ఎంచుకోవటం మంచిది. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైనవి, మధ్యమమైనవి, వైరి నక్షత్రాలు ఉంటాయి. మృగశిర 3, 4 పాదాలు మిథున రాశిలో ఉంటాయి. ఈ జాతకునికి పనికి వచ్చే నక్షత్రాలు చూద్దాం. అశ్విని 26 పాయింట్స్, కృత్తిక మొదటి పాదం 21 పాయింట్స్, కృత్తిక 2, 3, 4 పాదాలు 18 పాయింట్స్, రోహిణి 27 పాయింట్స్, మృగశిర మూడవ పాదం, మృగశిర 1, 2 పాదాలు 19 పాయింట్స్, మృగశిర 3, 4 పాదాలు 28 పాయింట్స్. అబ్బాయిది మూడవ పాదం అయితే నాలుగవ పాదం అమ్మాయిని చేసుకోవచ్చు. అబ్బాయిది నాలుగవ పాదం అయితే మూడవ పాదం అమ్మాయిని చేసుకోవచ్చు. ఆరుద్ర 34 పాయింట్స్, పునర్వసు 1, 2, 3 పాదాలు 32 పాయింట్స్, ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు 30 పాయింట్స్, హస్త 33 పాయింట్స్, స్వాతి 27 పాయింట్స్, విశాఖ 1, 2, 3 పాదాలు 19 పాయింట్స్, శ్రవణం 1.5 పాదానికి 24 పాయింట్స్, శ్రవణం 1.5 నుండి 4వ పాదం వరకు 23 పాయింట్స్, శతభిషం 20 పాయింట్స్, పూర్వభద్ర 1, 2, 3 24 పాయింట్స్. ఇవి ఉత్తమమైనవి. మధ్యమమైనవి చూద్దాం.
ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు 20 పాయింట్స్. వైరి నక్షత్రం మృగశిర, చిత్త, ధనిష్ట 3, 2, 2 పాదాలు కలిగిన నక్షత్రాలు. ఇవి ఒకరికి ఒకరు వైరి నక్షత్రాలు. అందుచేత ధనిష్ట, చిత్త పనికిరావు. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.